యెహోవా నీ ముందు నడుచున్నాడు, నీకు తోడు చేస్తాను. దేవా, నీ ముందు ఇత్తడి తలుపులు, ఇనుప గడియలు పగలగొడతాను ప్రభు, నీకు స్తోత్రం. భయపడకుము, భయపడకుమని చెప్తున్నావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. దేవా తండ్రి, నీకు తోడై ఉన్నాను, దిగులు పడకుము, నీ దేవుడినై ఉన్నాను. నిన్ను బలపరచువాడు నేనే, సహాయం చేయవాడు నేనే, నన్ను నీ దక్షిణ హస్తం ఆదుకుంటుందన్నావు ప్రభు. ఈ బిడ్డతో మీరు వెళ్తున్నందుకు నీకు వందనం, స్తోత్రం తండ్రి. దేవా, అన్ని విషయాల్లో చాలా దేవుడిగా ఉన్నందుకు కూడా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎన్ని విషమ పరిస్థితులు ఎదురైనా దేవా తండ్రి, ఈ బిడ్డకు మీరు తోడుగా ఉన్నారని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ బిడ్డని నీ చేతికి అప్పచెప్పుకుంటున్నాను. ఈ బిడ్డ మాటలు, అడుగులో, సమస్తంలోనూ మీరే మహిమ ఘనత తెచ్చుకోమని, ఈ బిడ్డతో మీరు నడుస్తున్నందుకు, ఈ బిడ్డతో వెళ్తున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటూ, ఈ బిడ్డ పక్షంగా నజరేయుడైన యేసు నామంలో తండ్రి గొప్ప విజయాన్ని ప్రకటిస్తూ తండ్రి, ఈ బిడ్డను ఆశీర్వదిస్తూ, ఈ బిడ్డతో చేస్- పనిచేసే సైన్యం అంతటి కూడా ఆశీర్వదించమని, అందరికీ మంచి మేలు జరిగించమని, రాష్ట్రానికి కూడా మంచి మేలు జరిగించమని, ఈ బిడ్డని ప్రయాణాన్ని మీ చేతికి అప్పచెప్పుకుంటూ, మీ రక్తంతో కవర్ చేస్తూ, మా ప్రభు అయిన యేసయ్య పుణ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి.